Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా అక్టోబరు మాసము అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుంటున్నాము. అయితే గురుగ్రహము వృషభములో నుండి మిథునములోకి రావటము ఒక రకంగా ఆలోచన. అలాగే ఈ గ్రహాలు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటాయి, ఒకే చోట ఉండవు కదా. అందువలన ఆ గ్రహాలు ఎప్పుడైతే మారుతూ ఉంటాయో ఆ మారిన దాన్ని బట్టి రాసుల వాళ్ళ యొక్క జీవితాలలో మార్పులు కూడా జరుగుతాయి. అందరూ ఏమనుకుంటారంటే పలానా నక్షత్రము నాడు పుట్టావు కదా, మరి నక్షత్రాన్ని బట్టి రాసులు ఏర్పడతాయి. అయితే ఈ నక్షత్రములో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటివి తెలుస్తాయి. ఆ మనిషి యొక్క ఇది ప్రవర్తన అది తెలుస్తుంది. ఏది నక్షత్రాల వలన. రాసుల వలన తెలిసేది ఏమిటి అని అనుకుంటే అతని జీవితము ఎలా నడుస్తుంది, ఏమిటి, ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఏ లగ్నంలో పుట్టాడు, ఆ లగ్నము నుంచి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉన్నాయి గోచారరీత్యా అనేటువంటి పదము వస్తుంది మనకప్పుడు. అంటే మనము పుట్టినప్పుడు ఏ లగ్నమైంది, ఆ లగ్నానికి మన జాతకంలో లగ్నకుండిలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నకుండలిలో, ఇప్పుడు గోచార రీత్యా నడుస్తూ ఉండేటువంటి వింశోత్తరి దశలలో ఏమేమిటి, ఇవాళ ఎక్కడుంటున్నాయి గ్రహాలు, రేపు ఎల్లుండి అంతా వచ్చే మాసమంతా ఎక్కడికి మారుతూ ఉన్నాయి, ఆ మారేదాన్ని బట్టే కదా మన జీవన గమనము కూడా మారుతూ ఉంటుంది. అందుకనే ప్రతి వాళ్లకు ఒకే రకమైనటువంటి జీవితం ఎప్పుడూ ఉండదు, ఏదో ఒకటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల్లోనే మంచి మార్పులా ఏమైనా ఇబ్బంది కలిగినవా అనేటువంటివన్నీ కూడా మనము విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. అలాగే మొన్నటిదాకా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఒకటి, తర్వాత ఇప్పుడు మిథునములోకి గురువు వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇచ్చేటువంటి యోగాలు, శని వక్ర దృష్టిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చే దృష్టిని బట్టి ఆ యొక్క చూసేటువంటి విధానాన్ని బట్టి జరిగే యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు, ఒక వెలుగును ప్రసాదించేటువంటి శుక్రుడు అంటే కళ్యాణము కావాలన్నా, ఏదైనా యోగాలు రావాలన్నా, మంచి జరగాలన్నా ఇవన్నీ కూడా గురు శుక్రుల యొక్క అనుగ్రహము. మిగతా గ్రహాలు కూడా వాటి వాటి ఇది ఉంటాయి.
అలా గ్రహాలు మార్పు ఉండేటువంటి దాని వలన ఏమి జరగబోతుంది అనేటువంటి విధానమే ఇప్పుడు మనము అందరి పన్నెండు రాసుల వాళ్లకు కూడా తెలియజేసేటువంటి విధానము. మకర రాశి వాళ్లకు ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, కొంచెం ఆలోచన చేసి మాట అనేటువంటిది అనండి. ఒకరికి మాట ఇచ్చినా చేసినా మాట్లాడుతున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మాట్లాడితే మీకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా కాస్త అహంభావము అని కానీ లేదా కాస్త అంతా నాకు తెలుసులే అనేటువంటి ధోరణితో మాట్లాడటము కానీ కాకుండా కొంచెము జాగ్రత్తగా ఒక అడుగు వెనక్కు వేసి మాట్లాడితే మీకు మేలు జరుగుతుంది అని. విద్య చదువుకునేటువంటి వాళ్లకు మంచి అభివృద్ధి అనేటువంటిది ఉన్నది. అలాగే మీకు మిత్రుల వలన కొంచెం సంఘములో కొంచెం ఇబ్బంది కలిగేటువంటి విధానముగా ఉంటుంది. కొంతమంది వలన మేలు జరుగుతుంది, కొంతమంది వలన ఇబ్బందులు ఉన్నాయి. కనుక కొంచెము మీరే గ్రహించుకోవాలి మీ మిత్రులు ఎవరెవరు ఏమిటి అనేటువంటి ఆలోచన ఒక్కసారి గనక చూసుకుంటే, మిమ్మల్ని మీరు తెలుసుకుంటే మీకే తెలుస్తుంది. అందుకని మీ మిత్రుల వలన మీకు కొంతమంది వలన మేలు, కొంతమంది వలన చిన్నపాటి ఇబ్బందులు ఉన్నాయి గాక. సంఘములో గౌరవము, పేరు ప్రతిష్టలు, ప్రజల యొక్క మన్ననలు, అంటే మీ కొలీగ్స్లో ఒకవేళ ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఉంటే పై అధికారులతో కానీ మీ సాటి వాళ్లతో కానీ నువ్వు బాగా చేసావయ్యా అని ప్రశంసలు పొంద పొందుతారు కానీ ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే నూతన వ్యాపారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఒక నిర్ణయానికి వచ్చి నూతన వ్యాపారాలు మొదలుపెట్టడం జరుగుతుంది గాక. అలాగే వ్యాపారాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు మంచి ధన ఆదాయము అభివృద్ధిగా ఉంటుంది. ఆదాయము అభివృద్ధి అన్నాడు. ఊరికి ఆదాయము రావటము కాదు, వచ్చేటువంటి ఆదాయము అభివృద్ధి అంటే మంచి మంచి లాభాలు వస్తాయి అని దాని అర్థం. గ్రహస్థితులు చాలా బాగున్నాయి. అన్ని రకాల శుభాలు కలిగేదానికే ఎక్కువగా అనుకూలవంతముగా గ్రహస్థితులు ఉన్నాయి గాక. దాదా దాయాదుల నుండి వారసత్వ ఆస్తి అనేటువంటిది ఏదైతే ఉందో అది మీకు తప్పకుండా వస్తుంది. ఒకవేళ కోర్టులో ఉండి కానీ, లేదా వివాదాలతో ఎటూ తెమలకుండా ఉండేటువంటిది కానీ, ఎంతకాలము నుంచో పోరాడుతూ వచ్చి పోట్లాడుతూ వచ్చి దాయాదులు మీరు వాళ్ళు ఏదో కోట్లాడుకుంటూ ఉండేటువంటి దాని వలన ఇంతకాలం గడుస్తూ ఉంది, ఇది జరిగితే మేలు అని ఎన్నిసార్లు అనుకున్న మీకు ఖచ్చితముగా ఆ నిర్ణయము వైపు అడుగులు పడబోతున్నాయి, మీకు మేలు జరుగుతుంది గాక. అలాగే తల్లి యొక్క అనుగ్రహము ఉండేటువంటి దాని వలన కొన్ని సమస్యలు మీకై మీకు కలిగేటువంటి సమస్యలు మీరు సృష్టించుకున్నవి కానీ ఏమైనా సరే సమస్యలు తీరిపోతాయి గాక. అలాగే ఎవరెవరు ఏ ఏ వృత్తులు వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కానీ అందరికీ కూడా మంచి సత్ఫలితాలు మీరు మీకు అనుకూలముగానే ఉంది అన్ని రకాల వాళ్లకు కూడా అని తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు రావాలి, మాకు రాలేదే అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి. ఒక్కసారి మీకు నమ్మకమైన వాళ్ళ దగ్గర మేలు జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న దోషాలుంటే పరిహారాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. పన్నెండు రాసుల వాళ్ళు కూడా మనకు దైవానుకూలము చేత ఈ శారదా శరన్నవరాత్రోత్సవాలు వస్తున్నాయి. అంటే మనకు దసరా పండుగలు వస్తూ ఉన్నాయి పది రోజుల పాటు. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా అన్ని రాసుల వాళ్ళు మీకు మీకు మేలు జరగటానికి, అంటే మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి, మీరు ఏ పని చేసినా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఆలోచన లేకుండా ధనము కావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వివాహము కావాలన్నా, లేదా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అన్నా, ప్రమోషన్లు రావాలన్నా, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఏది ఉండినా సరే ఏవో కోరికలు ఉంటాయి, అనేక అనేక రకాల కోరికలు ఉంటాయి. దసరా పండుగలలో మనము అమ్మవారికి ఏమి నివేదన పెడుతున్నాము, ఏమి నమస్కారం చేస్తున్నాము, ఏ పూజ ఇచ్చినాము, ఇవన్నీ ఒక ఎత్తు. అవన్నీ మీకు మీకు అనుకూలవంతముగా కావాల్సినటువంటివి చేసుకోండి. కానీ నేను చెప్పేటువంటి పరిహారం మాత్రం అన్ని రాసుల వాళ్ళు తప్పకుండా మీరు చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. ఏమిటది అంటే, ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము దొరుకుతుంది, ఒక ఫ్రేమ్. ఆ శ్రీచక్రము పటమును తెచ్చుకొని దాన్ని పసపు నీళ్లతో శుభ్రముగా తుడత తుడవండి. తుడిచిన తర్వాత శ్రీచక్రానికి మధ్యలో బిందువు అని ఉంటుంది. ఆ బిందువు దగ్గర మనము గంధము ఎలా అయితే పెడతామో తీసుకొని ఒక చుక్కలాగా, అలాగా ఆవు పేడ అంటే గోమయం, ఆ ఆవు పేడను అక్కడ చుక్క చుక్కగా పెట్టి దాని మీద పసపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. అలా దేవుడి యొక్క మందిరము కానీ లేదా దేవుడిది మనం ఎక్కడుంటే అక్కడ పెట్టుకొని దాని మీద లక్ష్మీ అష్టోత్తరము, మహాలక్ష్మీ అష్టోత్తరము, ఓం ప్రకృతై నమః ఓం వికృతై నమః అని ఉంటుంది. అలా అష్టోత్తరము అనేటువంటిది సాయంకాలము ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల ఎప్పుడైనా చేయండి. అది అసుర సంధ్య వేళ అంటాము, గోధూళి వేళ అని. తథాస్తు దేవతలు ఉండే మనకు తథాస్తు అనేటువంటి సమయం. ఆ సమయంలో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులలో అలా కుంకుమార్చన చేసి ఆ కుంకుమను మీరు ధారణ చేసుకొని, అంటే ముఖాన పెట్టుకొని బయలుదేరండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పనులు జరిగి తీరుతాయి అని తెలియజేస్తూ జయోస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.